పాలు ఇవ్వటం కూడా నామోషిగా ఫీల్ అయ్యే రోజులు మీకు మనకు కాదు, బాగా డబ్బున్న వాళ్ళ సొసైటీలో వచ్చింది. ఇందాక మేడం చెప్పినట్టు తల్లి పాలు బిడ్డ పీల్చటం వల్ల ఏదైతే ఎక్కడా కూడా కాయలు లేకుండా ఆ రొమ్ములో ఆ పెయిన్ అదంతా పెరిగిపోకుండా అన్నీ కూడా క్యూర్ అవుతాయి. ఇటు బిడ్డ ఆరోగ్యవంతుడు అవడంతో పాటు తల్లి కూడా ఆరోగ్యవంతురాలు అవుద్ది. అందుకని ఇవన్నీ ఆలోచించే ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నాయంటే ప్రభుత్వాలు పని పాట లేక కాదు, మనకు జవాబుదారీగా ఉండాలని, మనం బాగుండాలని చెప్పి. మంచి ఆరోగ్యవంతుడు వందల కోట్లు ఉన్నవాడి కన్నా, వందల కోట్లుండి ఒంటి నిండా జబ్బులు ఉన్నవాడి కన్నా వంద రూపాయలు లేకుండా ఆరోగ్యవంతుడు గొప్పవాడు అనే విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. మేడం ఇంతకుముందు మీకు అన్నీ వివరించారు, మీకు తెలియనివేం కాదు ఇవి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్న కార్యక్రమాలు. ఆగస్టు ఫస్ట్ నుంచి ఏడవ తారీఖు వరకు ప్రతి సంవత్సరం జరుగుతున్న కార్యక్రమాలు ఇవి. మీకు పూర్తిగా అర్థం అవ్వాల్సింది ఏమిటి అంటే, ఒక ఆడ మనిషి గర్భం దాల్చిన దగ్గర నుంచి ముసలి వాళ్ళు అయిపోయే కాటికి చేరే వరకు కూడా ప్రభుత్వం ఎన్నో స్కీములు పెట్టేది దేనికి? ఇవాళ తెలివి గల్లవాడు అవుతాడు, బాగా చదువుకుంటాడు, మంచి ఆఫీసర్ అవుతాడు, మంచి రాజకీయ నాయకుడు కూడా అవుతాడని చెప్పినట్టున్నారు. అదొద్దు కానీ, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి దేంట్లో వెళ్ళాలన్నా మనం ఏది ఆపేది కాదు. ఏదన్నా అవ్వాలంటే ముందు బిడ్డ ఆరోగ్యంగా ఉండాలి. తల్లి బిడ్డ ఆరోగ్యంగా ఉంటే ఆ తర్వాత ఏమవుతాడు అనేది వాడి అదృష్టాన్ని బట్టి మీ పెంపకాన్ని బట్టి ఉంటుంది. ఇచ్చిన దగ్గర నుంచి ఏదన్నా యాక్సిడెంట్ చనిపోతే ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ ఇచ్చే దగ్గర నుంచి చనిపోతే శ్మశానానికి మట్టి ఖర్చులు ఇచ్చే వరకు కూడా పథకాలు ఉన్నాయంటే ప్రభుత్వం మీ పట్ల చూపిస్తున్న శ్రద్ధ, దాన్ని మీరు వాడుకోమని చెప్పి ఇలాంటి కార్యక్రమాలు పెడతా ఉన్నాం. దయచేసి మా అక్క చెల్లెమ్మలు, ఇప్పుడు తల్లి అనే బిడ్డకి పరిచయం అయ్యే మొదటి వ్యక్తి. తొమ్మిది నెలలు ఎన్నో ఎంతో శ్రమ కూర్చి మీరు ఆరోగ్యంగా ఉండాలి, మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా మీ పనులు మీరు చేసుకుంటూ మీ కుటుంబానికి దేశానికి ఉపయోగపడే వ్యక్తులుగా మీరు ఎదగాలి అని చెప్పి ఈ కార్యక్రమాలన్నీ తీసుకోవటం. సర్లే ఎవరు బతుకు వాళ్ళు బతుకుతారులే అనుకుంటే మీ కడుపులో బిడ్డ పడగానే అప్పటి నుంచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉండదు. బేబీ కిట్స్ ఇచ్చినా, హాస్పిటల్లో మీకు మంచి మంచి ట్రీట్మెంట్లు ఇప్పించినా, అలాగే పోషకాహార పోషకాహారం ఇచ్చినా, ఈ న్యూట్రీ కిట్ కానీ బాల సంజీవిని లాంటివి ఇచ్చినా, ఇవన్నీ కూడా కేవలం ఏంటంటే ఇందాక మేడం చెప్పారు, గంటలోపు తల్లిపాలు ఇస్తే వాళ్ళు ఆరోగ్యవంతమైన బిడ్డ అవుతాడు. నాకు కూడా డాక్టర్ అడిగింది మా రెండో బిడ్డకి, రమేష్ గారు దివ్యమైన ముహూర్తం ఎత్తుక్కోండి, ఆ ముహూర్తాన్ని కోసేస్తాను నేను. అదేంటి మేడం, బిడ్డ డెలివరీ టైం రావాలి కదా అంటే సిజరేన్ కదా రమేష్ గారు, మంచి ముహూర్తం ఎదుక్కోండి రాబోయే రెండు మూడు రోజుల్లో అంటే, నేను కూడా మంచి ఘనాపాటి లాంటి పొంతుల దగ్గరికి వెళ్ళి అంగన్వాడీ సెంటర్లో తల్లికి పౌష్టికాహారం ఇచ్చి, ఎందుకే అంత సౌండ్ రాకుండా ఏ సార్, తల్లికి పౌష్టికాహారం ఇస్తేనే ఆరోగ్యకరమైన బిడ్డ పుడతాడు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పౌష్టికాహారం తినాలి అంటే అవగాహన ఉండాలి. అది కొంతమంది తినడానికి కూడా స్తోమత లేని వ్యక్తులకి ప్రభుత్వం సాయం చేయాలి.
పాలు ఇవ్వడానికి వాళ్ళు ఏదో పనికి వెళ్ళిపోవడం, లేకపోతే బంధుమిత్ర మరికొకటి మరికొకటి చేస్తారు.
అక్కడే ఉండు, అక్కడే ఉండు.
కానీ ఈ తల్లిపాలు బిడ్డకి ఒక ప్రోటీన్ లాంటిది, ఒక మెడిసిన్ అన్నమాట. అందుచేత మీరు ప్రతి ఒక్క గ్రామంలోనూ కూడా గవర్నమెంట్ వారి ఒక గ్రామంలోనూ ఒకే స్కూల్ ఉంటుంది. కానీ అంగన్వాడీ కార్యకర్తలు, అంగన్వాడీ బిల్డింగ్లు మాత్రం ఒక గ్రామంలోనూ మూడు ఉన్నాయి, రెండు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు దూర దూరంగా వెళ్ళలేరు కాబట్టి ఎక్కడికక్కడ వస్తారంటే మీకు అక్కడ ఒక దేవత ఉంది, ఆ దేవత మిమ్మల్ని చూస్తుంది, వెళ్ళండి అని ఆ భగవంతుడు చెప్పాడట. కానీ ఆ దేవత పేరు ఏంటని అడిగిందట. అడిగితే ఆ దేవత పేరే అమ్మ అన్నారట. అంటే స్త్రీమూర్తికి స్త్రీమూర్తికి అంత గొప్ప ప్రాధాన్యత ఉన్నది. అందుచేత.
దయించి మీరందరూ కూడా గవర్నమెంట్.
ప్రజాప్రతినిధులు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన అధికారులకి, ఇక్కడ విచ్చేసిన ఆశా, అంగన్వాడీ అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా మీడియా వారికి కూడా నమస్కారం. ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాము ప్రతి సంవత్సరం ఆ, ఆగస్టు ఒకటో తేదీ నుండి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు అనేవి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అది గ్రామ స్థాయి నుండి, మండల స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఈ ప్రోగ్రామ్స్ చేయడం అనేది జరుగుతుంది.